டான்ட் சே இல்ல ஏனி போட்டோல குரூப்ல அன்னியே ஏத்துறோம்ண்ணா சரிடா ஓகே ஓகே அட்ஸ் <laughs> मुझ <laughs> అదే విధంగా రాబోయే కాలంలో పంచాయతీ కానీ మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్ కానీ ఎన్నికలు రాబోతున్నాయి ఈ పార్టీ మన ప్రతమ నాయకుడు ఏ ఆశయాలతో నడుపుతున్నాడు ఏ ఆశయాల కోసం అతడు కష్టపడుతున్నాడు కనీసం ఒక పర్సెంట్ అయినా మనం పనిచేయాలనేసి ఆశ్ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మీరందరూ పార్టీ అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఎవరైతే గతంలో పార్టీ కోసం పనిచేసారో ఎవరైతే పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేశారో ఎవరైతే ఈ ప్రభుత్వం రావాలని పనిచేశారో అలాంటి వారికి ప్రాముఖ్యత ఇచ్చి కింద స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మంచి ఎన్నుకోవాలనేసి రాబోయే కాలంలో పార్టీ మరింత బలపేతంగా బలపడటానికి మీరు సహకారం ఇవ్వాలనేసి అందరూ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ బలవంత సహకరించాలనేసి మన బాబు గారి ఆశయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ బర్త్డే సందర్భంగా ఈకోటలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు మాజీ ప్రజాప్రతినిధులు యువత అందరూ కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారికి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది అదే రకంగా ఆసుపత్రుల్లో పాలు పండ్లు ఇవ్వడము మరియు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దాని వల్ల ఈ రోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు రాష్ట్రానికి గుర్తింపు తెచ్చిపెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది అదేవిధంగా రామారావు గారిని అని కూడా మీకు తెలియజేస్తున్నాం ఈ రోజు డెవలప్మెంట్లో మనము పదహారో స్థానంలో ఉంటే ఇప్పుడు మనీ మూడో స్థానానికి వచ్చినాము ఆ కీర్తి కూడా మన చంద్రబాబు నాయుడు నాయుడు వచ్చింది అదేవిధంగా రాజధాని లేని రాష్ట్రంగా మనము విడిపోయి పక్క ఈ రోజు అమరావతి రాజధానిగా నిర్మించి ప్రపంచ దేశాల్లోనే ఒక కీర్తి సంపాదించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మన భారతదేశంలోనే అతి పెద్దదైన ప్రాజెక్టుగా నిర్మించడం కీర్తి కూడా చంద్రబాబు నాయుడు తెలుస్తుందని కూడా తెలియజేస్తూ ఆ చంద్రబాబు నాయుడు గారికి మరియు ఇంకా మరీ ఇంకా నూరు జన్మదిన వాళ్ళు జరుపుకోవాలని కూడా కోరుకుంటూ ఆరోగ్య ఆయన ఆరోగ్యాలను ఆయన కనిపించాలని కోరుకుంటున్నాం